మీకు మంచి పాటలతో విషయమంతా చెప్పినటువంటి దేశపతి శ్రీనివాస్ గారు, మన జడ్పీ చైర్మన్ గారు రవీందర్ రెడ్డి గారు, బాలకృష్ణరావు గారు, బండా శ్రీనివాస్ గారు, మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు, వేదికను అలంకరించినటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, ముఖ్య నాయకులందరికీ నమస్కారం. మీ ముందు వినోద్ కుమార్ గారు ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు. ఒకటే ఒక మాట ఎక్కువ చెప్పే అవసరం లేదు. 14-15 సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో చివరి దశకు వచ్చే టైంలో నేను ఒక మాట చెప్పిన. నేను చెప్పిన మాట ఏంటంటే, అంతా ఆంధ్ర పేపర్ వాళ్ళు ఉన్నారు అప్పుడు, వాళ్ళందరూ కూడా ఉద్యమాన్ని కింది చేయాలని చూసేవాళ్ళే. హైదరాబాద్ నుంచి నేను ఢిల్లీ పోతా ఉన్నా, ఫైనల్ లాస్ట్ బాల్ అన్నమాట క్రికెట్లో. ఒకటే మాట వాళ్ళకి చెప్పిన, kcr గారు మీరు వెళ్తున్నారు, ఏం జరుగుద్ది అనుకుంటున్నారు అని అడిగినారు. నేను ఒక్కటే మాట చెప్పిన, సౌండ్ అంటే పెంచాయా బాబు, ఒకటే ఒక మాట నేను చెప్పిన ఆ రోజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్తున్నా, తెలంగాణ రాష్ట్రంలోనే మళ్ళా వచ్చి తిరిగి అడుగు పెడతా అని చెప్పిన. అంటే ఈ మాట చెప్పానంటే ఎంత ఆత్మవిశ్వాసం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నమ్మకం ఉండాలి. చిన్న విషయం కాదు. నేను ఒక్క మాట మాట్లాడితే నన్ను నాతో ఆడుకునేటువంటి ఆంధ్ర పేపర్ వాళ్లకు ఈ మాట చెప్పిన నేను. అన్న ప్రకారమే మీ అందరి ఆశీర్వచనం, మీ అందరి దీవెన, మీరందరిచ్చిన బలం, తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి బలం, దాంతో ఆ రోజు నేను విమానం ఎక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోయినా, మళ్ళా విమానం దిగినా అంటే తెలంగాణ రాష్ట్రంలోనే దిగినా. ఇక్కడ విషయం ఏంది, తెలంగాణ వచ్చింది, మీరందరూ కూడా దీవించినారు, 10 ఏళ్ల పాటు పరిపాలన చేసిన. తెలంగాణ రాకముందు చెట్టుకొగడు గుట్టకొగడు అయినటువంటి తెలంగాణ ప్రజలు 20 ఎకరాల భూమి ఉన్న ఆసామి కూడా హైదరాబాద్కు వచ్చి ఆటో రిక్షా నడిపినటువంటి మహబూబ్ నగర్, నల్లగొండ వగైరా ప్రాంతాల బిడ్డలు, ఫ్లోరైడ్తో నడుములు వంగిపోయినటువంటి లక్షలాది మంది ప్రజలు, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, సాగునీళ్ళు రావు, చాలా గందరగోళమైన పరిస్థితి. చేనేత కార్మికులు మొత్తం ఎక్కడికక్కడ ఒక్కొక్క రోజు 7, 6, 11 మంది చచ్చిపోయే పరిస్థితి, చాలా దుర్భరమైన పరిస్థితి. కొత్త రాష్ట్రం, ఎటు పోవాలి, ఏ దారి పట్టాలి, ఎక్కడ పని మొదలు పెట్టాలి, ఏది ముఖ్యం, అగమ్యం. కొత్త కొండలో ఈగలు వచ్చినట్టు. అటువంటి రాష్ట్రాన్ని ఒకటి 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 ఒక పొదరిల్లు నిర్మించుకున్నట్టుగా బ్రహ్మాండంగా మనం చేసుకుంటూ వచ్చినాం. మొట్టమొదలు ముసలి వాళ్ళ యొక్క, నిరుపేదల యొక్క, నోరు లేని ముసలి వాళ్ళ యొక్క గోస తీర్చాలని ఆసరా పెన్షన్ను మొట్టమొదటి 200 దాన్ని 1000 రూపాయలు చేసుకున్నాం. ఆ పై టర్మ్లో మళ్ళీ 2000 చేసుకున్నాం. వాళ్ళందరూ కూడా సెటిల్ అయిపోయింది, సంతోషంగా ఉండేది, బాగా ఉండేది. వ్యవసాయం స్థిరీకరించాలి, రైతు బాగుండాలి అంటే నీళ్లు రావాలి, చెరువులు బాగా కావాలి. కాకతీయ రాజులు కట్టినటువంటి చెరువులు బాగా అయితేనే నీళ్లు వచ్చినా సరే ఆ చెరువులు నింపుకుంటూ పోతే భూగర్భ జలాలు ఉంటాయి, రైతు స్థిరపడతాడని ఒక 5-6 కార్యక్రమాలు తీసుకున్నాం. మొదటిది ప్రపంచంలోనే ఎక్కడ లేదు, మన దేశంలో మొదటికే లేదు. మన దేశంలో కూడా చాలా పెద్దవాళ్ళు, మేము రైతులమని చెప్పుకున్న వాళ్ళు, రైతు నాయకులమని చెప్పుకున్న వాళ్ళు, స్వయంగా రైతులమని చెప్పుకున్న వాళ్ళు, చరణ్ సింగ్ గారు కావచ్చు, దేవిలాల్ గారు కావచ్చు, మహారాష్ట్రలో వసంత్ దాదా పాటిల్ కావచ్చు, వాళ్ళంతా రైతులే. నిజానికి నేను కూడా రైతునే, ఎవరు పెట్టలే. అశోక్ గులాటి అని చెప్పి నాకు ఒక ఆగ్రో ఎకానమిస్ట్ మిత్రుడు ఉంటే ఆయన నేను అడిగిన, మాది కొత్త రాష్ట్రం ఇట్లా జరిగింది, శిథిలమైపోయినాం, బాధపడ్డాం, సరే ఇప్పుడు విడిపోయినాం, రైతు బాగుండాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలి అంటే ఏం చేయాలి? ఆయన చెప్పిన వాళ్ళకి 2-3 ఇన్పుట్స్ చేయండి, దాంతోపాటు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభుత్వాల యొక్క మద్దతు లేకుండా ఇలా వ్యవసాయం జరుగుతలేదు. వ్యవసాయంలో ఉన్న బాధలు అటువంటి మంచి పంట వచ్చే టైంకి రాళ్ళవాన పడుతుంది, మంచి పంట ఇక 2 తల్లైతే పండుతుంది అంటే తడిదాకా ఎండిపోతుంది, ఏదో రోగం వచ్చి ఎండిపోతుంది. ఇట్లా అనేక రకాల బాధలు ఉంటాయి. వాటి నుంచి తట్టుకొని రైతు నిలబడాలి అంటే ప్రభుత్వం యొక్క ధీమా, మా ప్రభుత్వం ఉంది, మమ్మల్ని చూస్తుంది, మమ్మల్ని కాపాడుతున్న ఒక ధీమా మీ రైతాంగంలో రావాలి. రావాలంటే ఏం చేయాలంటే నువ్వు ఎంత ఇస్తావో నాకు తెలియదు. అంతకుముందు మనం ఎరువు బస్తాలు ఇస్తామనుకున్నాం, రైతుకు 4, 5, 6, 10 యూరియా బస్తాలు ఇద్దామనుకున్నాం. ఆయన ఏమన్నాడంటే వానకాలం తెచ్చుకున్న 2 బస్తాలు మిగిలితే మళ్ళీ యాసంగిగా 2 బస్తాలు తెచ్చుకోడు ఆయన, నువ్వు ఎరువు బస్తాలు వేసేస్తే ఆ 2 బస్తాలు అమ్ముకుంటాడు, మళ్ళా రైతు బంధు పథకం బదనామవుతుంది. నువ్వు ఇయ్యదలుచుకున్నది ఏదైతే ఉందో నువ్వు 1000 ఇస్తావా, 2000 ఇస్తావా, ఎకరానికి ఎంత ఇస్తావో నిర్ణయం చేసి డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాలో వేయి, మధ్య దళారీ లేకుండా, రూపాయి లంచం లేకుండా నేరుగా రైతు ఖాతాలో వేయి. నువ్వు ఇచ్చిన డబ్బుకు ఆ రైతు యజమాని కావాలి. ఎందుకంటే ఆయన పురుగుల మందు పట్టుంటుంది, ఆయన ట్రాక్టర్ దున్నితే పైసలు అవసరం ఉంటాయి, ఆయనకి విత్తనాలు అవసరం ఉంటాయి, ఆయనకు నాటేయడానికి అవసరం ఉంటుంది. ఎవరు అవసరం ఎట్లుంటుందో తెలియదు కాబట్టి డబ్బు ఇవ్వమని చెప్పినాడు. మొత్తం ప్రపంచంలో మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా రైతు బంధు అనే పథకాన్ని పుట్టించి బ్రహ్మాండంగా మనం చేసుకున్నాం. అది ఎంత మంచిగా అంటే ధరణి చేసిన తర్వాత మధ్యలో దళారి లేడు, ఎవరిని అడిగేది లేదు, ఏ ఆఫీస్ పోయేది లేదు, దరఖాస్తు లేదు, దఫ్తర్ లేదు, దండం పెట్టేది లేదు. అక్కడ నేను బ్యాంక్లో డబ్బులు వేస్తే వచ్చి మంచిగా మీ సెల్ ఫోన్ మోగుతుంటే బ్రహ్మాండంగా రైతు బంధు వస్తా ఉంది. చాలా బాగా జరిగింది. సరే, ఈ టర్మ్లో వచ్చిన తర్వాత ఇంకో 1000 రూపాయలు పెంచుతామని అనుకున్నాం, కానీ అది కింది దించేసినారు. నిమిషం పాటు పోకుండా ఇచ్చే కరెంటు 2, సాగునీళ్ళు పటిష్టం చేసి కాళేశ్వరం పూర్తయిన తర్వాత గోదావరి నీళ్లు తెచ్చి కాలువ 8-9 నెలలు 10 నెలలు పారేటువంటి కాకతీయ కాలువ మీ కళ్ళారా చూసినారు. ఇక సార్ నీళ్ళ దాకా వచ్చినాయి. అక్కడక్కడ భయంకరంగా తుంగ మునిసిపోయింది చాలా దగ్గర. ఇక వద్దు అనే దాకా మా పొలాలు జారు పడుతుంది అనే దాకా కూడా నీళ్లు వచ్చింది. నీళ్లు తెచ్చినాం, చెరువులు బాగు చేసినాం, కరెంట్ 24 గంటలు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం. ఎవరన్నా రైతు దురదృష్టం కొద్ది చనిపోతే 5 లక్షల రూపాయలు వారం తిరిగే లోపల వాళ్ళకి జమ అయ్యేటట్టు చేసినాం, ఆ కుటుంబం రోడ్డు మీద పడద్దని. అట్లనే కొన్న వాళ్ళు పండించిన ధాన్యాన్ని చాలా తమాషా జరిగింది. రైస్ మిల్లర్లు గోల్మాల్ చేసినారు, తరుగు తీయడం, ఇది చేయడం, అది చేయడం, మోయిచర్ లేదనడం, 17% లేదనడం. మీటింగ్ పెట్టి నేను క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఇది ఎట్లా సార్లు బాగున్నాయంటే వాళ్ళు చెప్పారు ఎంత నష్టం వస్తుంది ప్రభుత్వానికి, ఇది కీలకమైన మాట నేను చెప్పి మొత్తం మనమే కొందాము, కొంటే ఎంత నష్టం వస్తుంది నేను అడిగిన. సార్ ఒక 750 నుంచి 850 కోట్ల నష్టం వస్తుందని చెప్పినారు. నేను చెప్పిన ఫ్రీ కరెంట్ కోసం ఒక 12,000 కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం, రైతు బంధు కింద ఒక 15,000 కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం. ఇన్ని చేసిన వాళ్ళము ఈ 700,000 కోట్ల కోసం మళ్ళా రైతులు నాగం పట్టద్దు, వాళ్ళని దళారుల పాలు చేయొద్దని జాగ్రత్తగా కోడి తన పిల్లలు కాపాడుకున్నట్టుగా ఈ రైతాంగం ఎక్కడ కూడా మనం నర్వస్ కావద్దని మనం చర్య తీసుకొని 7,500 కొనుగోలు కేంద్రాలు పెట్టి ఎక్కడెక్కడ కొనుగోలు చేసినాం. ఆ కొన్న డబ్బులు కూడా మళ్ళా మధ్య దళారి లేడు, చిట్టీలు లేవు, స్లేటు లేదు, బీట్ లేదు, ఏం లేదు, నేరుగా బ్యాంకులోకి వచ్చినట్టు చేశారు.
దీంతో ఏమైంది ఫలితం? నేను ఎందుకు చెప్తున్నా ఈ కథ అంతా మీకు తెలియదు కాదు. ఎందుకు చెప్తున్నా అంటే 54 లక్షలు 55 లక్షల టన్నులు ధాన్యం పండించే తెలంగాణ 3.5 కోట్ల టన్నుల ధాన్యం పండించే స్థాయికి వెళ్ళిపోయింది. పంజాబ్ను తలదన్నే స్థాయికి పోయినాం. రైతులలో ఒక ధీమా వచ్చింది. హైదరాబాద్లో ఉన్న పాత రైతులు ఎప్పుడో పొలాలు విడిచిపెట్టుకున్న వాళ్ళు కూడా వచ్చి గుణపెంక చదువుకొని మళ్ళా వ్యవసాయాలు మొదలుపెట్టింది. ఇది నాకంటే ఎక్కువ మీకు తెలుసు బాగా. అట్లా బ్రహ్మాండంగా మంచిగా పంటలు పండినాయి, రైతులు శాంతిగా ఉన్నారు. చాలా బాగా ఒక ధైర్యం వస్తూ ఉండే రైతులలో, ఒక విశ్వాసం. ఒక సందర్భంలో రైతులు ధాన్యం తడిసిపోవడం, అవి మొలకెత్తడం. నేను చెప్పిన మొలకచ్చి కూడా కొనురా భయ్, ఏం నష్టం వచ్చేది లేదు, అది బాయిల్ రైస్ మిల్కి ఇద్దాము, ఇంకేం బాధ లేదని చెప్పి తడిసిన ధాన్యం, రంగు వేసిన ధాన్యం, మొలకొచ్చిన ధాన్యాన్ని కూడా కొనిపించిన. దాంతో ఒక ధీమా వచ్చింది. చాలా బాగా తెలంగాణ సమాజం పంట పండియడమే కాదు, ఒక ధీమా వచ్చి బాగా ముందుకు పోయినాం. సంక్షేమ రంగంలో కూడా అందరిని ఆదుకున్నాం. అదే పద్ధతిలో దళిత బంధు తెచ్చినాం. మీ అదృష్టం, మీ నియోజకవర్గం అదృష్టం, హుజూరాబాద్లో పైలట్ ప్రాజెక్టు పెట్టి బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఇలా తెలంగాణలో ధనికులైనటువంటి ఆత్మ గౌరవంతో ఉన్నటువంటి దళితులు ఏ నియోజకవర్గంలో ఉన్నారంటే హుజూరాబాద్ నియోజకవర్గంలో మాత్రమే ఉన్నారు. డెఫినెట్ ఆ గౌరవం కౌశిక్ రెడ్డి గారికే పోతుంది. ఆయన అదృష్టవంతుడు. ఆ టైంలో తెచ్చుకున్నాం. ఇలా బిడ్డలు బాగా మంచిగా సంతోషంగా ఉన్నారు. నూట్లకి ఎవడో ఒకరు చెడిపోవచ్చు, కానీ 99% కుటుంబాలు ఆత్మ గౌరవంతో వాళ్ళకి తోచిన పని చేసుకొని బ్రహ్మాండంగా తలెత్తుకొని ఇలా బతికేటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని ఇంకా